రోడ్డు ప్రమాదాల నివారణకు న్యాయస్థానాలు తమ వంతు కర్తవ్యంగా కాకినాడ న్యాయస్థానాలకు చెందిన అదనపు జడ్జిలు పోలీస్ శాఖతో కలిపి గురువారం ర్యాలీలు నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించారు. కాకినాడ మూడో అడిషనల్ జిల్లా జడ్జ్ పి కమలాదేవి, నాలుగవ అడిషనల్ జిల్లా జడ్జ్ ఎం హరినారాయణ, మరో అడిషనల్ జిల్లా జడ్జ్ నీతికా అరోరా కాకినాడలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. రోడ్డు ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన చర్యలు వివరించారు. ద్విచక్ర వాహన చోదకులు హెల్మెట్ ధరించాలని, కార్లలో ప్రయాణించినప్పుడు సీట్ బెల్ట్ ధరించాలంటూ అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ ఒకటి, రెండు ట్రాఫిక్ సిఐలు నూనె రమేష్, చైతన్య కృష్ణ, లా అండ్ ఆర్డర్ పోలీసులు, న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
హెల్మెట్ ఉంటే రక్షణ మీ వెంట, హెల్మెట్ లేకుంటే మీ లైఫ్ రన్.
అన్నా, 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 తప్పుగా నాన్న.
ర్యాలీ, వాక్ ర్యాలీ రెండు చేస్తున్నాము. ఈ ర్యాలీల యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏంటంటే మొత్తం కాకినాడ ప్రజలను సురక్షితంగా రోడ్డు ప్రమాదాల నుంచి గురి కాకుండా ట్రాఫిక్ రూల్స్ పాటించి, ఆ, ఎక్కువ లోడ్ లేకుండా, అంటే పరిమితికి మించి ప్రయాణం చేయకుండా, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్లో ప్రయాణం చేయకుండా, అలాగే లైసెన్స్ లేకుండా ప్రయాణం చేయకుండా, ఏవైతే రూల్స్ చట్టం చెప్తుందో అవన్నీ కూడా చక్కగా పాటించి హెల్మెట్ని ధరించి సురక్షితంగా గమ్యాన్ని చేరాలి. హెల్మెట్ యొక్క అవసరం ఎందుకంటే మనకి కోవిడ్లో చాలా మరణాలు జరిగాయి. దాన్ని మనం పెద్ద ఎపిడమిక్గా దానికి జాగ్రత్తలు ఎంతో బాగా అమలుపరిచాం. దానికంటే కూడా ఇప్పుడు స్టాటిస్టిక్స్ చూసినట్లయితే హెడ్ ఇంజరీ వల్ల రోడ్డు ప్రమాదాల్లో చనిపోయే వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది. సో దాన్ని నివారించాలి అంటే ఈ యొక్క మన రూల్స్ని ఎలా పాటించాలి, ప్రమాదాల్ని ఎలా ఎదుర్కోవాలి, అవన్నీ తెలిస్తే కానీ మనం వాటిని అధిగమించలేం. సో దానిలో భాగంగా మాకు స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళు అవేర్నెస్ క్యాంపులు అనేవి ప్రతి చోట చెప్పి ప్రజల యొక్క ప్రాణాలను రక్షించేలాగా ఈ క్యాంపులు సత్ఫలితాలు ఇచ్చేలాగా అందరినీ చైతన్యవంతం చేయాలి అని చెప్పి చెప్పారు. అందులో భాగంగానే ఈరోజు బైక్ ర్యాలీ, వాక్ ర్యాలీ రెండు కూడా నిర్వహిస్తున్నాం. సో ఈ కాకినాడ ప్రజలందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ని పాటించండి, ప్రాణాల్ని కాపాడుకోండి.